ఓం సుషుమ్న. నవరాత్రి ఎనిమిదవ రోజు మహాశక్తి మహాగౌరీదేవిగా పూజించబడుతుంది. మహాగౌరి అంటే దివ్యమైన కాంతి శరీరంతో ప్రకాశించే దేవి అని అర్థం. స్వచ్ఛమైన వెన్నెల వెలుగు అంత దివ్యంగా ఉంటుంది మహాగౌరి. మహాగౌరి దేవిది Babaji గారిలాగే దివ్యమైన కాంతి శరీరం. వయసు కూడా పదహారు ఏళ్ళులా అనిపిస్తుంది. ఈ దివ్యమైన రూపంతో దేవి దుష్ట శక్తుల నుండి లోకాలను కాపాడుతుంది. అనంత విశ్వంలో దివ్యశక్తి ప్రకాశం తగ్గకుండా యోగ శక్తిని అందిస్తుంది మహాగౌరి. మహాగౌరి దివ్య స్వరూపాన్ని మహాయోగుల కాంతి శరీరాలతో పోల్చవచ్చు. ఎందుకంటే ఈ రూపం భౌతికమైనది కాదు, అది సాధన ద్వారా ఏర్పాటైన కాంతి దేహం. దేవి మహాగౌరి మనకు మనోశుద్ధే మహాబలం అనే సత్యాన్ని కూడా గుర్తు చేస్తుంది. ఈ దేవి సహస్రార కన్నా ఇంకా పైన ఉంటుంది. ఆత్మతార అని, ఆత్మ నక్షత్రం అని, ఆత్మచక్రం అని కూడా ఈ స్థానాన్ని పిలుస్తారు. దీని గురించి తెలుసుకోవాలంటే మామూలుగా తెలుసుకోవడం అసాధ్యం. కేవలం ధ్యాన స్థితిలో మన చైతన్యం ఆ ఫ్రీక్వెన్సీని టచ్ చేసినప్పుడు మాత్రమే ఇది అనుభవంలోకి వస్తుంది. ఇప్పుడు కళ్ళు మూసుకొని ఆ దేవి ఆశీస్సులను ఆహ్వానించి సంపూర్ణమైన శాంతిని అనుభూతి చెందండి.